నమస్తే, welcome to prime time. నేను రాజంగాల్లో జూనియర్ డాక్టర్ హత్యాచార ఘటనపైన ఆందోళనలు తీవ్రతరమవుతున్న వేళ కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసును సుప్రీంకోర్టు సుమోటోగా స్వీకరించింది. ఎల్లుండి చీఫ్ జస్టిస్ నేతృత్వంలోని ముగ్గురు సభ్యుల ధర్మాసనం కేసుపై విచారణ జరపనుంది. కోల్కతా డాక్టర్ హత్యాచార ఘటనను సుమోటోగా తీసుకోవాలని ఇద్దరు న్యాయవాదులు సీజేఐకి లేఖ రాశారు. ఈ క్రమంలో కేసును విచారించనున్నట్టుగా సుప్రీంకోర్టు వెల్లడించింది. ఇక ఈ కేసులో సిబిఐ విచారణ ఇప్పటికే కొనసాగుతోంది. 3D blue print ద్వారా క్రైమ్ సీన్ రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు. దీంతో పాటు అనుమానితులను విచారిస్తున్నారు. ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ మాజీ ప్రిన్సిపల్ను 3 రోజులుగా విచారిస్తున్నారు సిబిఐ అధికారులు. ఘటనకు ముందు, ఘటన అనంతరం మాజీ ప్రిన్సిపల్ కాల్ డేటా తీసుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. మరోవైపు కోల్కతా డాక్టర్ హత్యాచార ఘటనపై ఆందోళనలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇవాళ జస్టిస్ ఫర్ అభయ అంటూ సాల్ట్ లేక్ స్టేడియం వద్ద జరిగిన నిరసనతో హై డ్రామా నెలకొంది. వేలాదిగా జనం తరలివచ్చి నిరసన ప్రదర్శన చేపట్టారు. జస్టిస్ ఫర్ అభయ అంటూ నినాదాలు చేశారు. అయితే ఆందోళనకారులను పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేయడంతో అక్కడ హై టెన్షన్ వాతావరణం నెలకొంది. ఇదిలా ఉండగా బెంగాల్ ఘటనపై దేశవ్యాప్త ఆందోళనలు జరుగుతున్న నేపథ్యంలో ప్రతి 2 గంటలకోసారి రిపోర్ట్ ఇవ్వాలని రాష్ట్రాలను కోరింది కేంద్రం. కోల్కతా రేప్ కేసులో సీఎం మమతపై బాధిత కుటుంబం ఫైర్ అయింది. సీఎం డబుల్ గేమ్ ఆడుతున్నారంటూ అభయ తండ్రి ఆరోపించారు. సీఎం ఒకవైపు న్యాయం కోరుతున్న వారికి మద్దతుగా ర్యాలీ చేస్తూనే మరోవైపు నిరసనలను అణిచివేసేందుకు ప్రయత్నిస్తున్నారంటూ మండిపడ్డారాయన. ఇక ఇప్పటి వరకు జరిగిన విచారణలో ఎలాంటి ఫలితం రాలేదని అసంతృప్తి వ్యక్తం చేశారు అభయ తండ్రి. హాస్పిటల్ నుంచి విచారణకు ఎలాంటి సహకారం లేదన్నారు. తన కుమార్తె సహోద్యోగుల పాత్ర ఉందని మరోసారి ఆయన ఆరోపించారు.
कोई रिजल्ट नहीं मिला है अभी तक। इसकी जो इंक्वायरी चल रहा है इसका कोई रिजल्ट नहीं अभी तक मिला है। इसके लिए आशा करने के बाद हम क्या कर सकते हैं? नहीं, हमसे बात नहीं हुआ उसके, कोई बात नहीं होना। उन्होंने जरूरत पड़ा कोई सिग्नेचर विग्नेचर का, उन्होंने बोला हम उनको हमारा ऑफिस में आने के लिए बोलो। एकदम हम लोग का डिपार्टमेंट का कोई नहीं और कॉलेज का कोई हमारा साथ कोऑपरेट नहीं किया। पहले से तो हम ये बोल रहा है, यही तो दिक्कत है हम लोगों का, जो डिपार्टमेंट पूरा इसलिए इन्वॉल्व है इसमें। सीएम अपने रास्ते में नाम उतार के जस्टिस मांगता है, फिर जो जनरल पब्लिक है उसने जब जस्टिस मांगता है उसको बंद करने के लिए कोशिश कर रहे हैं। क्या इसकी सब क्या बात है? हम लोग को तो इसके लिए बहुत दुख हुआ, दुख आ गया।
కర్ణాటకలో సంచలనం రేపిన ముడా స్కామ్లో సీఎం సిద్ధరామయ్యకు ఉచ్చు బిగుస్తోంది. మైసూర్ నగర అభివృద్ధి సంస్థ స్థలాల పంపిణీలో అక్రమాలపైన ముఖ్యమంత్రి సిద్ధరామయ్య మీద ఆరోపణలు వెల్లువెత్తగా ఈ కేసును విచారించేందుకు గవర్నర్ అనుమతించారు. సిద్ధరామయ్యపై క్రిమినల్ కేసు నమోదు చేసేందుకు గవర్నర్ థావర్చంద్ గెహ్లాట్ అనుమతులిచ్చారు. ఇది రాజకీయంగా కర్ణాటకలో కలకలం రేపుతోంది. ఇదిలా ఉండగా గవర్నర్ తీసుకున్న నిర్ణయంపై కర్ణాటక కాంగ్రెస్ తీవ్ర స్థాయిలో మండిపడుతోంది. ప్రాథమికంగా తనపై ఎటువంటి ఆరోపణలు లేవన్నారు సీఎం సిద్ధరామయ్య. ప్రాసిక్యూషన్ అనుమతులపై న్యాయ పోరాటం చేస్తానన్నారు. ఫిర్యాదు వచ్చిన ఒక్క రోజులోనే షోకాజ్ నోటీసులు ఇచ్చారని, గవర్నర్ నుంచి ఈ విధమైన ప్రక్రియ ఊహించలేదని అన్నారు. రాజకీయ వేధింపుల్లో భాగంగానే ప్రాసిక్యూషన్కు గవర్నర్ అనుమతులిచ్చారని అన్నారు.
26/3/2023 ಬಂದ ದಿನನೇ ನನಗೆ ಶೋಕಾಸ್ ನೋಟಿಸನ್ನ ತಯಾರು ಮಾಡ್ಕೊಂಡು ಕೊಡಕ್ಕೆ ಶುರು ಮಾಡಿ. ಇದರ ಅರ್ಥ ಏನು? ಕುಮಾರಸ್ವಾಮಿ ಮೇಲೆ ನವೆಂಬರ್ ತಿಂಗಳಿಂದ ಪಿಟಿಷನ್ ಇದೆ ಸ್ಯಾಂಕ್ಷನ್ಗೆ, ಜೊಲ್ಲೆ ಮೇಲಿದೆ, ನಿರಾಣಿ ಮೇಲಿದೆ. ಈಗ ನವೆಂಬರ್ ತಿಂಗಳಲ್ಲಿ ಕುಮಾರಸ್ವಾಮಿ ಮೈನಿಂಗ್ ಇದರಲ್ಲಿ ಲೈಸೆನ್ಸ್ ಕೊಟ್ಬಿಟ್ಟಿದ್ದಾರೆ ಅಂತೇಳಿ ಅವರೆಲ್ಲ ಎಂಕ್ವೈರಿ ಮಾಡಿ ಲೋಕಾಯುಕ್ತವರು ಪರೆದು.
గవర్నర్ విచారణకు అనుమతించడంతో కర్ణాటక కాంగ్రెస్ చట్టపరంగా ఎదుర్కొనేందుకు సిద్దమవుతోంది. రేపు సీఎం సిద్ధరామయ్య గవర్నర్ నిర్ణయాన్ని ఛాలెంజ్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ వేయబోతున్నట్టుగా తెలుస్తోంది. మరోవైపు గవర్నర్ తీరుకు నిరసనగా కాంగ్రెస్ నిరసనలకు సిద్దమవుతోంది. రేపు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో శాంతియుతంగా నిరసన చేపట్టాలని కర్ణాటక కాంగ్రెస్ ప్రెసిడెంట్ డీకే శివకుమార్ పిలుపునిచ్చారు. జార్ఖండ్ మాజీ సీఎం, జార్ఖండ్ ముక్తి మోర్చా పార్టీ కీలక నేత చంపై సోరెన్ బీజేపీలో చేరుతారు అనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అయితే ఈ వ్యాఖ్యలను ఆయన ఖండించిన కాసేపటికే ఆయన ఎక్స్లో చేసిన పోస్ట్ ఈ వార్తలను బలపరుస్తోంది. హేమంత్ సోరెన్ బెయిల్పై విడుదలైన తర్వాత తనను సీఎం పదవికి రాజీనామా చేయాలని కోరిన సమయంలో తన ఆత్మగౌరవాన్ని దెబ్బతీశారు అంటూ చంపై సోరెన్ ఎక్స్లో ఆవేదన వ్యక్తం చేశారు. ఎమ్మెల్యేల సమావేశం ఎజెండా చెప్పకుండా తనను రాజీనామా చేయమంటంలో తన ఆత్మగౌరవం దెబ్బతిందని పేర్కొన్నారు. తన జీవితాన్ని అంకితం చేసిన పార్టీలో తనకు ఉనికి లేదు అంటూ తాను భావించారని, చాలా అవమానాలతో ప్రత్యామ్నాయ మార్గాల కోసం వెతకాల్సి వచ్చిందంటూ వెల్లడించారు. ఇప్పుడు తన జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభమైందన్నారు. రాజకీయాల నుంచి విరమించుకోవటం, కొత్తగా ఏదైనా పార్టీని స్థాపించటం, లేదంటే తన దారిలో తోడు దొరికితే వారితో కలిసి ముందుకు వెళ్లటం అనే మూడు ఆప్షన్లు తన ముందున్నాయని పేర్కొన్నారు. లక్షలాది మంది శరణార్థులకు న్యాయం చేసేందుకే సీఏఏ తీసుకొచ్చామన్నారు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా. గుజరాత్లో 188 శరణార్థ కుటుంబాలకు పౌరసత్వ ధృవపత్రాలను అందజేశారు ఆయన. కాంగ్రెస్ పాలనలో వారి బుజ్జగింపు రాజకీయాలతో చొరబాటుదారులకు ఆశ్రయం ఇచ్చారే కానీ శరణార్థులకు ఏనాడు న్యాయం చేయలేదని ఆరోపించారు అమిత్ షా.
देश में बस रहे लाखों शरणार्थियों को न्याय देने का और अधिकार देने का काम। और पास्ट में भारत सरकार जो कांग्रेस पार्टी और इनके साथियों ने चलाई, इनकी तुष्टिकरण की नीति के कारण सन 47 से लेकर 2014 तक जो लोग देश की शरण में आए उनको अधिकार नहीं मिला, उनको न्याय नहीं। उनकी प्रताड़ना पड़ोसी देशों में तो हुई क्योंकि वो हिंदू थे, जैन थे, बौद्ध थे, सिख थे, मगर उनकी प्रताड़ना अपने देश में।
జమ్మూ కాశ్మీర్లో ప్రజలు మార్పు కోరుకుంటున్నారని అన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. గతంలో జమ్మూ కాశ్మీర్లో అరాచక పాలనలు సాగితే ప్రస్తుతం అభివృద్ధి పాలన సాగుతోందన్నారు. మరోసారి అవినీతి రాజకీయ పార్టీలకు ప్రజలు అవకాశం ఇవ్వబోరని, తమ పార్టీ గెలుపు ఖాయమని అన్నారు కిషన్ రెడ్డి.
जम्मू कश्मीर का जनता का चाहते हैं, पुराने जो संगठन थे, व्यवस्था थी, याद है सब लोगों को। आज जो बदलाव स्थिति में जम्मू कश्मीर जनता को विश्वास देने के लिए प्रयास करेंगे। बिल्कुल जम्मू कश्मीर में परिवारवाद, भ्रष्टाचारवाद पार्टी नहीं आना चाहिए, इसके लिए हम पूरा तैयारी से चल रहे हैं। नेताओं का नहीं है, पार्टी कार्यकर्ताओं का है। अभी सभी लोग हम एक जम्मू कश्मीर के विकास के लिए, जम्मू कश्मीर के भविष्य के पीढ़ी के भविष्य के लिए आने वाले दिन में जम्मू कश्मीर में और लोग जोड़ना चाहिए। एक आने वाले दिन में जम्मू कश्मीर में बदलाव लाना चाहिए।
విజయానికి నమ్మకానికి క్షత్రియులు మారుపేరని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. కష్టపడే గుణం వల్లే క్షత్రియులు ఎక్కడైనా విజయవంతమవుతారని అన్నారు. ఇదే సామాజిక వర్గానికి చెందిన ప్రభాస్ తెలుగు సినిమా ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేశారని అన్నారు. హైదరాబాద్లో క్షత్రియ సేవా సమితి అభినందన సభలో దివంగత సినీ నటుడు కృష్ణంరాజుతో ఉన్న అనుబంధాన్ని రేవంత్ రెడ్డి గుర్తు చేసుకున్నారు.
ఏ రంగంలో అయినా రాజులు ప్రవేశిస్తే తప్పకుండా రాణిస్తారు. రాణించడానికి పెట్టుబడి అని ఎవరైనా అనుకుంటే అది పొరపాటు. రాణించడానికి వాళ్ళ శ్రమ, వాళ్ళ కమిట్మెంట్, వాళ్ళ ట్రస్ట్, వాళ్ళ శ్రమ వల్ల, నిరంతరం కష్టపడే తత్వం వల్ల ఏదైనా రంగంలో వృత్తిలో వాళ్ళు ప్రవేశిస్తే వాళ్ళని నమ్మవచ్చు అని సమాజానికి ఉన్న ఒక నమ్మకమే వాళ్ళ రాణింపుకు, వాళ్ళ ఎదుగుదలకు కారణం అని చెప్పి నేను ఖచ్చితంగా చెప్పగలను. సినీ రంగం గురించి చెప్పాలి అంటే కృష్ణంరాజు గారి పేరు ప్రస్తావించకుండా సినిమా రంగంని మనం ప్రస్తావించలేం. తర్వాతి తరంలో టాలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకు రాణించింది రామ్ గోపాల్ వర్మ గారు, నాకు అత్యంత మంచి మిత్రుడు. అదేవిధంగా ఈరోజు హాలీవుడ్తో పోటీ పడగలిగిన
హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ హోటల్లో సీఎల్పీ సమావేశం జరిగింది. CM Revanth Reddy, deputy CM Bhatti, మంత్రులు, ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, ఇతర ప్రజాప్రతినిధులు ఇందులో పాల్గొన్నారు. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేలు పోచారం, కడియం శ్రీహరి, కాలే యాదయ్య కూడా హాజరయ్యారు. ఈ సందర్భంగా తెలంగాణ నుంచి రాజ్యసభ కాంగ్రెస్ అభ్యర్థిగా రేపు నామినేషన్ వేయనున్న అభిషేక్ మను సింఘ్వీని సభ్యులకు పరిచయం చేశారు సీఎం. అభిషేక్ సింఘ్వీని ప్రతిపాదించిన వెంటనే ఆమోదించినందుకు అధిష్టానానికి ధన్యవాదాలు తెలిపారు రేవంత్ రెడ్డి. పునర్విభజన చట్టం అమల్లో రాజ్యాంగ న్యాయపరమైన చిక్కులున్నాయని, ఆ అంశాలను చట్టసభలతో పాటు సుప్రీంకోర్టు బలంగా వాదించాల్సిందిగా అవసరం కూడా ఉందని ఆయన తెలిపారు. అందుకే రాజ్యాంగ న్యాయ కోవిదుడైన అభిషేక్ మను సింఘ్వీని తెలంగాణ నుంచి రాజ్యసభకు పంపుతున్నట్టుగా స్పష్టం చేశారు రేవంత్ రెడ్డి. త్వరలో రైతులందరికీ రుణమాఫీ పూర్తి చేస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి హామీ ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీకి 19,000 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేశామని, మరో 12,000 కోట్లు త్వరలో మంజూరు చేస్తామన్నారు. ప్రధాన ప్రతిపక్షమనే చెప్పుకునేవారు రైతులను రెచ్చగొడుతున్నారని అన్నారు. రైతులెవరూ సహనాన్ని కోల్పోవద్దని సూచించారు. ఇచ్చిన మాట నెరవేర్చే ఇందిరమ్మ ప్రభుత్వం ఇది అంటూ చెప్పుకొచ్చారు. అర్హులైన రైతులకు మిగిలిన 12,000 కోట్లు జమ చేస్తామని మంత్రి పొంగులేటి స్పష్టం చేశారు.
సుమారు 19,000 కోట్లు రైతుల ఖాతాలో రుణమాఫీ కింద జమ చేశాం. మిగిలిన 12,000 కోట్లను కూడా రైతులెవ్వరూ ప్రధాన ప్రతిపక్షమని చెప్పుకుంటున్న పార్టీ ఏదైతే విమర్శలు చేస్తూ రైతులను రెచ్చగొడుతుందో, రైతులెవ్వరూ మీరు సహనాన్ని కోల్పోవద్దు.
బీఆర్ఎస్ నేతలు తమ రాజకీయ మనుగడ కోసం రుణమాఫీపై అసత్య ప్రచారాలు చేస్తున్నారన్నారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. గత ప్రభుత్వ పెద్దలు అరకొరగా అమలు చేసిన రుణమాఫీపై ఆత్మ పరిశీలన చేసుకుని తమపై విమర్శలు చేయాలని హితవు పలికారు. ఇచ్చిన మాట నిలబెట్టుకుని ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేసిన తమ ప్రభుత్వంతోనే సవాళ్లా అంటూ ప్రశ్నించారు తుమ్మల. ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మొదటి పంటలోపే రుణాలు మాఫీ చేశామని, ఆ ప్రక్రియ కొనసాగుతుండగానే విషం చిమ్ముతున్నారంటూ మండిపడ్డారాయన. అర్హులైన ప్రతి ఒక్కరి ఖాతాల్లోకి రుణమాఫీ డబ్బులు జమ చేయటం తమ బాధ్యత అని స్పష్టం చేశారు.
తెలంగాణలో రైతు రుణమాఫీపై పొలిటికల్ మంటలు రాజుకుంటున్నాయి. తాజాగా రుణమాఫీ అంశంపై ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, కాంగ్రెస్ చీఫ్ ఖర్గేకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ లేఖ రాశారు. రుణమాఫీ అందని రైతుల తరపున లేఖ రాస్తున్నానంటూ అందులో పేర్కొన్నారు. రైతు డిక్లరేషన్లో రైతులందరికీ 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారని, కానీ అనేక షరతులు పెట్టి 40% మందికే రుణమాఫీ అమలు చేశారని లేఖలో ప్రస్తావించారు కేటీఆర్. ఇచ్చిన హామీని నిలబెట్టుకుని రైతులందరికీ రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. రుణమాఫీ కాని రైతుల తరపున కాంగ్రెస్ పార్టీపై పోరాడతామన్నారు కేటీఆర్. కాంగ్రెస్ 8 నెలల పాలనలో మహిళలపై జరిగిన దాడులను మహిళా కమిషన్ దృష్టికి తీసుకువెళ్తానన్న కేటీఆర్ వ్యాఖ్యలపై మంత్రి సీతక్క కౌంటర్ ఇచ్చారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో 2014 నుంచి 23 వరకు రాష్ట్రంలో మహిళలపై జరిగిన దాడులపై కూడా మహిళా కమిషన్కు కేటీఆర్ ఫిర్యాదు చేస్తే బాగుంటుందన్నారు. వారి పాలనలో మహిళలపై రాష్ట్రంలో జరిగిన క్రైమ్ డేటా మొత్తం తన దగ్గర ఉందని, కావాలంటే కేటీఆర్కు ఆ డేటా ఇస్తానన్నారు సీతక్క. తమ పాలనలో మహిళా కేసుల్ని సత్వరమే పరిష్కరిస్తున్నామన్నారు. అవి కేటీఆర్ యథాలాపంగా అన్న మాటలు కావాలని మహిళలను కించపరిచేలా మాట్లాడుతున్నారని అన్నారు సీతక్క.
2014లో 14,000 కేసులు ఉంటే 2023-22 వరకు 22,000 కేసులు మహిళల మీద, అంటే మహిళా నేరాల గురించి నేషనల్ క్రైమ్ బ్యూరో రికార్డ్, కేంద్ర ప్రభుత్వం చెప్పేటువంటి రికార్డ్స్ అవి ఉన్నాయి. ఇది మా దగ్గర రికార్డు కూడా ఉంది. ఇవన్నీ కూడా మీ ప్రభుత్వంలో జరిగినాయి. వీటి గురించి కూడా పట్టుకోర్రా. అంటే ఆయన దొర్లిన మాటల గురించి మేము మాట్లాడుతున్నాం, మీరేం చేసిర్రు?
తెలంగాణ నుంచి కాంగ్రెస్ రాజ్యసభ అభ్యర్థిగా ఎంపికైన అభిషేక్ మను సింఘ్వి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశారు. జూబ్లీహిల్స్లోని సీఎం నివాసంలో మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. అభిషేక్ మను సింఘ్వి దంపతులకు సీఎం రేవంత్ సాదర స్వాగతం పలికారు. పుష్పగుచ్చాన్ని అందించి శాలువతో సత్కరించారు. సింఘ్వి దంపతులతో రేవంత్ రెడ్డి, ఆయన సతీమణి కాసేపు ముచ్చటించారు. ఇటీవల బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి చేరిన కె కేశవరావు తన రాజ్యసభ పదవికి రాజీనామా చేశారు. దీంతో తెలంగాణ నుంచి ఖాళీ అయిన ఆ స్థానంలో కాంగ్రెస్ అభ్యర్థిగా అభిషేక్ మను సింఘ్విని బరిలో నిలిపింది హైకమాండ్. ఇప్పటికే ఈసీ నోటిఫికేషన్ కూడా విడుదల చేసింది. త్వరలోనే ఎన్నికలు జరగనున్నాయి. కేంద్ర మంత్రి బండి సంజయ్ హాట్ కామెంట్స్ చేశారు. బీఆర్ఎస్ అవుట్ డేటెడ్ పార్టీ అని, కేసీఆర్, కేటీఆర్ పేరెత్తితేనే జనం రాళ్లతో కొట్టే పరిస్థితి ఉందన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల అవసరం కాంగ్రెస్కే ఉందన్న ఆయన అవినీతి పార్టీతో బీజేపీ పొత్తు పెట్టుకోదన్నారు. రుణమాఫీ కాకపోవడంతోనే కాంగ్రెస్ దిష్టిబొమ్మలు దగ్ధం చేస్తున్నారని, రుణమాఫీపై కాంగ్రెస్ మాట తప్పింది అంటూ విమర్శించారు. 6 గ్యారంటీలను కాంగ్రెస్ పక్కకు నెట్టిందన్న బండి సంజయ్ కాంగ్రెస్, బీఆర్ఎస్ డ్రామాలాడుతున్నాయన్నారు.
అని చెప్పి చెప్పారు. అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు ఎంత చేశారు? 26,000 కోట్ల రూపాయలు మాత్రమే బడ్జెట్ ప్రవేశ. చివరి వాళ్ళు చేసింది ఎంత? 17,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేసింది. 64,90,000 మంది రైతులు రుణం తీసుకున్నారు. ఇక్కడ 70% మంది రైతులకు ఇప్పటికీ రుణమాఫీ జరగలేదు. ఇవాళ అన్ని జిల్లాల్లో రైతులు రోడ్డుకెక్కి ఆందోళన చేస్తున్నారంటే కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి. ఇవాళ 6 గ్యారెంటీల మీద ఇప్పటికీ బీఆర్ఎస్ పార్టీ మాట్లాడేది, కాంగ్రెస్ పార్టీ స్పష్టత చేయదు.
బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం కాబోతోందని, దానికి సంబంధించి ఢిల్లీలో చర్చలు కూడా జరుగుతున్నాయని మంత్రి కోమటిరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ బీజేపీ కుమ్మక్కు కాకపోతే లోక్సభలో కాంగ్రెస్కు ఇంకొన్ని సీట్లు పెరిగేవన్నారు. చాలా చోట్ల బీఆర్ఎస్ డిపాజిట్ కోల్పోయిందని, అలాంటి పార్టీపై తాము మాట్లాడబోమన్నారు మంత్రి కోమటిరెడ్డి.
స్థానాలలో మూడో స్థానం, 7 స్థానాల్లో డిపాజిట్ పోయిన పార్టీ నాయకులు మాట్లాడిన మాటల మీద మేము మాట్లాడడం కూడా మాకు ఇన్సల్ట్. అది ఆ పార్టీ చచ్చిపోయింది. బీఆర్ఎస్ అనే పార్టీ 9 స్థానాల్లో మూడో స్థానం, 7 స్థానాలు డిపాజిట్ పోయింది. బీజేపీలో విలీనం అవ్వడానికి అన్ని చర్యలు, అన్ని డిస్కషన్స్ అయిపోయినట్టు మాకు అందరికీ తెలుసు. మీరు టీవీ వాళ్ళు ఎప్పుడు కూడా మేధావులు, మీరు తెలుసుకోవాలి ఢిల్లీలో ఏం జరుగుతుంది.
బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను తీవ్రంగా ఖండించారు గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్. దాడులకు నిరసనగా గోషామహల్ నియోజకవర్గంలో భారీ ర్యాలీ చేపట్టారు. పలు హిందూ సంఘాల నేతలు ఈ ర్యాలీలో పాల్గొన్నారు. బంగ్లాదేశ్లో హిందువులను రక్షించాలి అంటూ ప్లకార్డులు ప్రదర్శించి నినాదాలు చేశారు. హిందూ ఆలయాల రక్షణకు చర్యలు చేపట్టాలంటూ డిమాండ్ చేశారు. ఏపీ సీఎం చంద్రబాబు రేపు తిరుపతిలో పర్యటించనున్నారు. నగరంలోని శ్రీ సిటీలో పలు పరిశ్రమలకు భూమి పూజ, ప్రారంభోత్సవాలు చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో సీఎం పర్యటనకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు అధికారులు. ఈ పర్యటనలో సీఎం చంద్రబాబు 8 పరిశ్రమలకు భూమి పూజ చేయనుండగా 16 పరిశ్రమలను ప్రారంభించనున్నారు. అనంతరం ఫాక్స్కాన్ ప్రతినిధులతో పాటు పలు పరిశ్రమల సీఈఓలతో సీఎం సమావేశమవుతారు. 5 పరిశ్రమల ఏర్పాటుకు ఎంఓయూలు కుదుర్చుకుంటారు. ఏపీలో సెప్టెంబర్ నెలలో పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టనుంది ప్రభుత్వం. పూర్తిస్థాయి బడ్జెట్పై ప్రభుత్వం ఇప్పటికే కసరత్తు ప్రారంభించింది. సెప్టెంబర్లో పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ఈ నెల 19 నుంచి 22వ తేదీ వరకు వివిధ శాఖలతో ఆర్థిక శాఖ సమావేశాలు నిర్వహించనుంది. ఈ నెల 31వ తేదీలోగా బడ్జెట్ అంచనాలను పంపించాలని కోరింది ఆర్థిక శాఖ. మెప్మా ప్రాజెక్ట్ డైరెక్టర్గా ఎన్ తేజ్ భరత్ను నియమిస్తూ ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇటీవల చేసిన బదిలీలో ప్రభుత్వం మార్పులు చేపట్టింది. చిత్తూరు జాయింట్ కలెక్టర్గా అభిషేక్, పాడేరు సబ్ కలెక్టర్గా ప్రఖర్ జైన్, పాడేరు ఐటీడీఏ పీఓగా ప్రఖర్ జైన్ కు అదనపు బాధ్యతలను కూడా అప్పగించింది. ఇక కాకినాడ జిల్లా జాయింట్ కలెక్టర్గా రాహుల్ మీనా, అనంతపురం జిల్లా జేసీగా శివనారాయణ శర్మ, కర్నూలు మున్సిపల్ కమిషనర్గా జి విద్యార్థి, పార్వతీపురం సబ్ కలెక్టర్గా అశుతోష్ శ్రీవాస్తవ, ఆయనకే మళ్లీ పార్వతీపురం ఐటీడీఏ పీఓగా కూడా అదనపు బాధ్యతలు ఇచ్చారు. ఇక ఏటిపాక సబ్ కలెక్టర్గా అపూర్వ భరత్, చింతూరు ఐటీడీఏ పీఓగా అదనపు బాధ్యతలను కూడా అప్పగించింది ప్రభుత్వం. పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి కీలకమైన ఫైల్స్ దగ్ధం కావడంపై చర్యలకు ఉపక్రమించారు అధికారులు. నలుగురు ఉద్యోగులను సస్పెండ్ చేస్తూ కలెక్టర్ నిర్ణయం తీసుకున్నారు. అలాగే మరో ఇద్దరు అధికారులకు షోకాజ్ నోటీసులు జారీ చేశారు. సీనియర్ అసిస్టెంట్లు K Nookaraju, Karam Baby, special revenue inspector K Kalajyothi, office subordinate K Rajasekhar పైన సస్పెన్షన్ వేటు వేశారు కలెక్టర్ ప్రశాంతి.
ప్రజావేదిక విధ్వంసంతో నాటి వైసీపీ పాలన ప్రారంభమైతే నేడు పెన్షన్ల సొమ్ము పెంపుతో సంక్షేమ పాలన మొదలైందన్నారు మంత్రి రామానాయుడు. యలమంచిలి మండలం కంబొట్లపాలెం, గుంపర్రు గ్రామాల్లో వరద బాధితులకు నిత్యావసర సరుకులను ఉచితంగా అందజేశారు మంత్రి. యువతకు గంజాయి సంస్కృతిని నేర్పిన జగన్కు ప్రజాస్వామ్యంలో ఉండే అర్హతే లేదంటూ విమర్శించారు. జగన్ హయాంలో పరిశ్రమలన్నీ తరలి వెళ్లిపోయాయన్నారు మంత్రి నిర్మల.
పోలవరం విధ్వంసానికి గురైంది, అమరావతి విధ్వంసానికి గురైంది. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిశ్రమలు, పారిశ్రామికవేత్తలు అందరూ కూడా ఈ రాష్ట్రం వదిలిపెట్టి బయటికి పోయేటువంటి పరిస్థితి వచ్చింది. అందుకే ఈ రోజు మళ్ళీ మీ ఆశీర్వాదంతో వచ్చినటువంటి ప్రజాప్రభుత్వం మీకోసం పనిచేసేటువంటి విధంగా మీరు చూసారు. ఈవేళ అధికారంలోకి వచ్చి 2 నెలలు అవుతున్న.
ప్రముఖ నేపథ్య గాయని అస్వస్థతకు గురయ్యారు. పద్మభూషణ్ అవార్డు గ్రహీత పి సుశీల అనారోగ్యానికి గురయ్యారు. చెన్నైలోని కావేరీ హాస్పిటల్లో వైద్యులు ఆమెకు చికిత్స అందిస్తున్నారు. కాగా పి సుశీల గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. 86 ఏళ్ల సుశీల కడుపు నొప్పితో హాస్పిటల్లో చేరినట్టుగా తెలుస్తోంది. పి సుశీల ఆరోగ్య పరిస్థితి ప్రస్తుతం నిలకడగా ఉందని హాస్పిటల్ వైద్యులు వెల్లడించారు. సంగీత ప్రపంచంలో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు ఆమె. ఆమె త్వరగా కోలుకోవాలని సినీ పరిశ్రమ వర్గాలతో పాటు అభిమానులు కోరుకుంటున్నారు. దేశవ్యాప్తంగా ఎక్కడ ఉగ్రవాదులు పట్టుబడినా అందుకు హైదరాబాద్లో మూలాలు దొరుకుతున్నాయి. తాజాగా ఓ ఉగ్రవాది అరెస్టుతో ఈ విషయం మరోసారి బయటపడింది. ఫరీదాబాద్లో ఐసిస్కు చెందిన రిజ్వాన్ అనే టెర్రరిస్టును ఎన్ఐఏ అరెస్ట్ చేసింది. అయితే రిజ్వాన్ను అరెస్ట్ చేసి విచారించిన క్రమంలో అతనికి హైదరాబాద్ నుంచి సాయం అందినట్టుగా వెల్లడైంది. ఏడాది కాలంగా పరారీలో ఉన్న రిజ్వాన్ కేరళతో పాటు హైదరాబాద్లో తలదాచుకున్నట్టుగా విచారణలో బయటపడింది. 6 నెలల పాటు సికింద్రాబాద్లో రిజ్వాన్ ఆశ్రయం పొందాడని, హైదరాబాద్కు చెందిన ఘోరీ అనే వ్యక్తితో నిత్యం సంప్రదింపులు జరిపాడు రిజ్వాన్. ఈ విషయాన్ని రాష్ట్ర నిఘా విభాగానికి ఎన్ఐఏ తెలపడంతో హైదరాబాద్ నుంచి ప్రత్యేక బృందం ఢిల్లీకి బయలుదేరింది.